ఇంకా మెమోరాండం.
ఇగో, ఇది అన్నిటి పెట్టచ్చు. ఇగో.
माता की जय। भारत माता की जय। भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी
जिंदाबाद। बीजेपी जिंदाबाद। बीजेपी जिंदाबाद। बीसी डिक्लेरेशन
చేయాలి.
బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ప్రకటించిన బీసీ డిక్లరేషన్.
వద్దురా నాయనా వద్దురా నాయనా వద్దురా నాయనా బీసీ డిక్లరేషన్ వెంటనే బీసీ డిక్లరేషన్ వెంటనే బీసీ డిక్లరేషన్ వెంటనే
కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
ఈరోజు కోరుట్ల మండల తహసీల్దార్ గారికి ఈ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో కామారెడ్డిలో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పని అక్కడ ఇచ్చిన వాగ్దానము అది ఇప్పటిదాకా అమలు కాలేదు. దాన్ని అమలు చేయాలని చెప్పని, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పని ఈరోజు రికగ్నైజేషన్ ఎంఆర్ఓ సార్కి ఇవ్వడం జరిగింది. అలాగే బీసీలకు ఏవైతే కల్పిస్తామని చెప్పిర్రో అప్పుడు ఎన్నికల మందని చెప్పి మీరు అప్పటి మందం మీరు చేయి కడుక్కేసుకున్నారు. కాకపోతే ఇది మీది మరొకసారి మీరు బీసీలకు ఇస్తామన్న హక్కులు, ఇస్తామన్న రిజర్వేషన్ ఇచ్చేదాకా బీజేపీ పోరాటం ఆగదు. ప్రజల కొరకు మా పార్టీ ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ ఈ ప్రోగ్రాం నిర్వహిస్తుందో, కామారెడ్డిల సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీ డిక్లరేషన్ కంప్లీట్ చేస్తారని మాట ఇచ్చిండు. ఇప్పుడు ఆ మాట ఇచ్చి కూడా దాదాపు సంవత్సరాలకి సంవత్సరం గడుస్తుంది. ఇప్పటికి కూడా ఇంత కూడా ఏం అమలు చేయలేడు. ఇప్పుడు ఈ రైతులకు కూడా ఏదైతే ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తారో దాన్ని 12,000 చేస్తున్నా అన్నాడు. ఇంకా అవి కూడా కంప్లీట్ చేసి లేదు. బీసీలకు సంబంధించింది కుమ్మరోళ్ళకు కానీ, కమ్మరోళ్ళకు కానీ, యాదవులకు కానీ గొర్రెలు ఇస్తున్నాడు, అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఇది వరకు చేసింది లేదు. ఇది వట్టి మాటల ప్రభుత్వమే, చేతల ప్రభుత్వం కాదు. వీళ్ళు అరిచేతుల వైకుంఠం చూపెడుతున్నారు కానీ అది వట్టిదే. మీరు అందరూ ప్రజలందరూ అర్థం చేసుకోవాలా. ఇప్పటికైనా సీఎం గారు, కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికైనా ఈ యొక్క బీసీ డిక్లరేషన్ ఏదైతే మీరు చెప్పిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుతున్నాము.
బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కోరుట్ల పట్టణ తహసీల్దారి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరం నుండి గత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి ఎన్నికల సభల్లో బీసీల రిజర్వేషన్ 42 శాతాన్ని అమలు పరుస్తానని, బీసీలకు కావాల్సిన సదుపాయాలన్నీ చేస్తా అని మాట ఇచ్చడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. సంవత్సరం కలిసినా ఇప్పటి వరకు ఎలాంటి హామీలు నెరవేరడం లేదు. ఇచ్చిన హామీలు 6 హామీలు తుంగలో తొక్కిన రేవంత్ రెడ్డి గారు బీసీలకు కోరుట్ల పట్టణం నుండి మేము ఒక హెచ్చరిక చేస్తున్నాం. బీసీలకు అన్యాయం చేస్తే మాత్రము ప్రతి ఒక్క ఓబీసీ మోర్చా కానీ బీజేపీ పార్టీ కానీ ఇంటింటికి తిరిగి మీ కాంగ్రెస్ పాలన గురించి చెప్తామని చెప్పేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నేడు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా ఓబీసీ మోర్చా పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని మండల కార్యాలయాల్లో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తలేదని ఈరోజు ఎంఆర్ఓలకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఏంటంటే, ఏదైతే గత ప్రభుత్వం బీసీలకు 42% ఏదైతే ఎన్నికల్లో వాటా ఇస్తా అన్నది, చాలా యొక్క కార్పొరేషన్లో వాటా ఇస్తా అన్నది, ఏ ఒక్కదాన్ని కూడా అమలు పరచకుండా వచ్చే నెలలో ఎన్నికలకు పోతామని చెప్పి ప్రకటిస్తున్నది. ఇది కరెక్ట్ కాదు. దీనిపై భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేపడుతుంది. మరి ఈ ఉద్యమానికి ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ కూడా దాన్ని అమలుపరిచే విధంగా మద్దతు పలకాలని చెప్పి, ఈరోజు ప్రజలకు తెలియాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తీసుకుంది. కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఏదైతే బీసీ కార్పొరేషన్లో పద్మశాలిలకు కానీ, ఏదైతే కుమ్మర్లకు కానీ, కమ్మర్లకు కానీ, ఏదైతే మున్నూరు కాపు సంఘాలకు కానీ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పి ఒక కార్పొరేషన్ కూడా ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు, ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా నెరవేర్చాలా. ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టించుకోకపోతే ఇది కరెక్ట్ కాదు. అందుకే ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఏదైతే మేము ఇచ్చిన ఎంఆర్ఓకి ఇచ్చిన అన్నీ కూడా అమలు పరచకపోతే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఉద్యమాలు చేపట్టి ఈ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై భారత్.